అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఊహించని ప్రకటన అయితే చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకు రైతులందరికీ కూడా సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సాయాన్ని చేస్తానని చెప్పడం జరిగింది. ఇక ఈ గతంలో rythu bharosa, పిఎం కిసాన్ పథకాల ద్వారా 13,500 రూపాయలు ఇచ్చేవారు. ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆ rythu bharosa పథకాన్ని కాస్త అన్నదాత సుఖీభవ పథకంగా మార్చడం జరిగింది. ఇక ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరికీ కూడా ఏడాదికి 20,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక ఈ ఏడాది 20,000 రూపాయలు ఇవ్వడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేసింది. ఇక 20,000 రూపాయలు రావాలంటే ప్రతి రైతు కూడా అప్లై అనేది చేసుకోవాలి. ఇక ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఏ తేదీ నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ కింద మొదటి విడత డబ్బులు జమ అవుతాయనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారం మరియు ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి మినీ మేనిఫెస్టోలో సూపర్ 6 పథకాలలో రైతులందరికీ కూడా ఎకరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండూ కూడా కలిపి 20,000 రూపాయలనైతే ఇవ్వబోతున్నాయి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మనకు ఎకరానికి మనకు 7,000 రూపాయలు అయితే ఇవ్వబోతున్నారు మొదటి విడతగా. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా అప్లై అనేది చేసుకోవాలి. మీరు వెంటనే ఈ rythu bharosa, పిఎం కిసాన్ అంటే rythu bharosa కాదండి, అన్నదాత సుఖీభవ మరియు పిఎం కిసాన్ పథకాలకు దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైతే దరఖాస్తు చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇది కంపల్సరీ. ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.